హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. ఇదిగోండి తోటకూర, మొన్న పోసిన తోటకూర చూసారా ఏ విధంగా వచ్చిందో, అదిగోండి చూడండి. చక్కగా మన ఇంటి దగ్గర ప్లేస్లో పోసుకున్నానండి, మన గార్డెన్లో పోసాను కొంచెంగా. చక్కగా మంచిగా కూరకు తయారైంది చూసారండి. ఇంటి దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం కొంచెం చోటు ఉంటే ఆ చోట చక్కగా కొంచెం కుండీల్లో కూడా చల్లుకోవచ్చండి తోటకూర. చక్కగా మంచిగా ఉంటుందండి. పప్పు వండుకున్న చక్కగా తోటకూర పప్పు, తోటకూర చేసుకున్న ఆరోగ్యానికి మంచిదండి, విటమిన్ ఉంటుందండి. అందులో మన ఇంట్లో దొరికే తోటకూర చాలా బాగుంటుంది కదండి. ఇళ్ళ దగ్గర కూరలు ఎక్కడ దొరుకుతున్నాయండి? ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళు సెంటర్కి వెళ్ళటం, కొట్లో రైతు బజార్లో తెచ్చేసుకోవడం అన్నీ. చూసారు ఎంత బాగుంది. అందులో మందు కూడా ఏమి వేయనండి దీనికి, చక్కగా ఓన్లీ వాటరు, ఎరువు, అంతకుమించి వేరే ఏమీ ఉండదండి ఇందులో. కానీ కూర మస్తు ఉంటుందండి. ఇంటి దగ్గర కూర కదండి, చక్కగా వాటర్తో మొత్తం ఉడికితే కూర ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా అండి, చాలా బాగుంటుంది. అదే పప్పులో తోటకూర వేసుకుని 2 టమాటాలు వేసుకుంటుంటే తస్సదియ్య నీకు మాంసం కూర ఎంత పనికి వచ్చిద్దండి, అంత బాగుంటుందండి కూర. చూసారు ఎంత ఉంది, తెల్ల తెల్ల కూర అండి, దీన్ని వైట్ కూర అని కూడా అంటారండి. ఇది పచ్చ కాదండి, తెల్లటాకు ఇది. చూసారా మంచిగా ఉంది. సెంటర్ పంపిస్తే కట్ట వచ్చేసి 5 రూపాయలు, 10 రూపాయలు కట్ట. చూడండి మన ఇంటి దగ్గర దగ్గర దగ్గరగా 15-20 కూరలు అవుతుందండి ఈ కూర. కొంచెం నేను వండుకుంటానండి వారానికి 2 సార్లు. కొంచెం బయట మన ఇంటి పక్కన వాళ్ళకి, కొంచెం మా వాళ్ళు ఎవరైనా వస్తే కాస్త వాళ్ళకి ఇస్తూ ఉంటానండి. నేను ఇస్తానండి, నేను తెచ్చుకుంటానండి. ఈ వీడియోలో చూసి అక్క కొంచెం తోటకూర పంపిస్తావా అక్క అని అడుగుతాడండి మా పిల్లలు ట్యూషన్ టీచర్స్ వాళ్ళు. అవకాశం ఉంటే వాళ్ళకు కూడా కొద్ది కొద్దిగా పంపిస్తూ ఉంటానండి, నేను వాడుకుంటానండి. చూసారండి ఎలా ఉందో, పొలాల్లో జల్లుకున్నట్టు ఉంది కదండి. అందులో మనం శ్రద్ధ చేయబట్టి నేల కొంచెం నేలలో జవ ఉండబట్టి ఆ కూర మట్టుకు మంచిగా తయారైందండి. చూడండి ఎంత బాగుందో. నేను పెంచుకునే విధానం, నేను చెప్పే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ శ్రీలహరి. చూడండి తోటకూర ఎంత బాగుందో.